Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. ఇంకా అఘోరి జైల్లో ఆడవాళ్ళతో ఉంటుందా లేకపోతే తనకంటూ ట్రాన్స్జెండర్గా వేరే జైల్లో ఉంటుందా? అసలు నెక్స్ట్ స్టెప్ ఏంటి అఘోరి? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasarivignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
నెక్స్ట్ ఏంటి సార్, అఘోరి ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయిపోయింది. ఈమెను అసలు ఎక్కడ ఉంచుతారంటే లేడీస్ దాంట్లో ఉంచుతారా, సపరేట్గా ట్రాన్స్జెండర్స్కి ఏమైనా వేరే జైలు ఉంటుందంటారా?
మొత్తానికి ఒక ఆర్థిక నేరం అభియోగం మోపబడింది కాబట్టి అఘోరి అనే ఆవిడ్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కూడా తీసుకొచ్చారు. ఆవిడ మెడికల్ టెస్ట్లు అవి చేయించారు. మేము ఏమి అనలేదని కోర్టు ముందు ప్రవేశపెడితే పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తే కంది సబ్ జైలుకి తీసుకెళ్లారు. కంది సబ్ జైలుకి వెళ్ళిన తర్వాత అధికారులకి ఒక క్వశ్చన్ అర్థం కాలేదు. ఇక్కడ మగవాళ్ళ కారాగారం ఉంది, ఆడవాళ్ళకి సంబంధించిన కారాగారం ఉంది, ఈవిడని అటు వేయాలా ఇటు వేయాలా అని. సో ఈ మాకు సంబంధం లేదని మళ్ళీ పోలీసులకి అప్పచెప్పారు, మీరు ఏదో ఒకటి చేయండి. వాళ్ళు ఏం చేశారు, లింగ నిర్ధారణ పరీక్ష అనేది ఒకటి చేయడానికి మళ్ళీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు లింగ నిర్ధారణ పరీక్ష చేసి తను ట్రాన్స్జెండర్ అని తేల్చారు. ఇక్కడ విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ట్రాన్స్జెండర్స్కి సంబంధించి కూడా ఒక సపరేట్ సెల్ అనేది ఉండింది మన చంచల్గూడలో. సో చంచల్గూడకి తరలించారు ఈవిడ్ని. అక్కడ ట్రాన్ ట్రాన్స్జెండర్ సంబంధించి సపరేట్ సెల్ ఒకటి ఉంది. సో ఇప్పుడు అఘోరి ఏం చేస్తుంది, నేను శ్రీవర్షినితో ఉంటాను, ఆవిడ్ని నన్ను కలిపి ఓ దాంట్లో వేయండి అని అడిగింది. అలాంటివన్నీ కుదరదు, దాని గురించి మీకు తర్వాత చెప్తాను అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. శ్రీవర్షిని ఎపిసోడ్ మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం.
ఓకే.
ఈలోపు జైల్లో అఘోరి పరిస్థితి ఏంటో చెప్తా. చాలామంది ఇక్కడ ఇక్కడ దాకా బాగానే ఉంది. జైల్లో అఘోరి పరిస్థితి నాలుగైదు రకాల డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్లో ఉండబోతుంది. ఎలా అంటే తన్ని ట్రాన్స్జెండర్ సెల్లో వేశారు. ఎప్పుడైతే ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఫస్ట్ టైం అఘోరి వచ్చి ఒంటికాల మీద పూజ చేసినప్పుడు లైమ్ లైట్లోకి వచ్చింది. అందరూ కూడా పిలిచి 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 ఎవరు నువ్వు ఎవరు నువ్వు హే హే చెప్పు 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 అని అడిగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రాన్స్జెండర్స్ ఈవిని వ్యతిరేకిస్తున్నారు.
ఎస్.
అవునా? ఈవిడ ఎలాగైతే పాపులారిటీ సంపాదించుకుంటుందో అంతే ఈక్వల్గా ఈవిడ నెగిటివ్ చేస్తూ వాళ్ళు పాపులర్ అవుతూ వచ్చారు. చాలామంది వ్యతిరేకిస్తున్నారు, ఆవిడ మా జాతికే కలంకం, అసలు మాకు ట్రాన్స్జెండర్కి ఆవిడకి సంబంధమే లేదు, ట్రాన్స్జెండర్లు ఎవరు ఇప్పటివరకు అఘోరీలా అయినది లేదు, ఆవిడ పేరు పింకీ, రంకు నడిపేది, ఇట్లా ఇట్లా అనుకుంటూ తిరిగేది, డబ్బులు సంపాదించుకునేది, రైళ్లలో లంగాలు ఎత్తేది, ఇట్లా అడ్డదిడ్డమైన కామెంట్లన్నీ చేశారు. అక్కడిక్కడ హైవేల పైన పొదల చాటుకెళ్ళేది, లారీల నాపేది, this kind of మాతోనే కలిసి దందా చేసేదని కూడా చెప్పారు.
ఓకే.
ఓకేనా? ఇలాంటి టైంలో ట్రాన్స్జెండర్స్ అందరూ ఈవిడకు వ్యతిరేకించినప్పుడు ఒక ఈవిడ కూడా ట్రాన్స్జెండర్స్కి వ్యతిరేకంగానే ఉండింది. ఒకానొక సిట్యువేషన్లో వరంగల్లోనో ఎక్కడో నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, హన్మకొండ సైడో లేకపోతే ఆంధ్ర సైడో సమాధిపై పూజలు చేసేటప్పుడు కొంతమంది ట్రాన్స్జెండర్స్ లీడర్లు అక్కడికి వెళ్ళారు. ఓ ఇలే ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేస్తే నీకెందుకు, నువ్వే అడగడానికి, ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏ నేను ఎవరో తెలుసా, నేనెవరో తెలుసా, అడే ఫ్యా ఫ్యా ఈ టైప్ ఆఫ్ గొడవలు అయ్యాయి. ఆ ట్రాన్స్జెండర్ కమిటీ పెద్ద ఆవిడ అనమాట. అలా ఆవిడ చెప్తే అందరు ట్రాన్స్జెండర్స్ వింటారు. ఆ రేంజ్ ఆవిడ చెప్పేసరికి ట్రాన్స్జెండర్స్ అందరూ ఇంకా ఫుల్ నెగిటివ్ అనమాట, బీభత్సంగా నెగిటివ్. అఘోరి కనిపి అసలు అనేటట్టు ఉన్నారు. జైల్లో ఉన్న ట్రాన్స్జెండర్స్ ఆల్రెడీ కరుడు కట్టిన నేరాలు చేసే వీళ్ళు జైల్లో ఉన్నారు. బీభత్సం కొంచెం బాగా అన్నీ తెగించేసే ఉంటారు జైల్లో ఉన్న ట్రాన్స్జెండర్స్ అంటే.
అవును.
అట్లాంటి వాళ్ళు ఏంటంటే నన్ను రిలీజ్ చేయి ఫస్ట్, బెయిల్ ఇచ్చి అఘోరిని ఏం చేస్తానో చూడు అనే వాళ్ళు ఉన్నారు. అలా అన్నారు కూడా. ఈ మధ్య కాలంలో నేరాలు చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడి ఈ మధ్య కొత్తగా అఘోరి అనే ఒక క్యారెక్టర్ వచ్చింది అక్క తెలుసా నీకు అని వీళ్ళు జూనియర్స్ చెబితే ఎవరితోది నన్ను రిలీజ్ చేయదాని సంగతి చెప్తా అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ టైంలో అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకి అనుకోని విధంగా అఘోరి వచ్చి వాళ్ళ ముందు కూర్చుంది. ఇది ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల, పా ఇది ఇరా టైం అంటే ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నామో అదే వచ్చి మా ముందు కూర్చుంది.
అవును. అవును.
ఇప్పుడు చూడు ఏం చేయాలి, దీన్ని ఏం చేస్తాం ఇట్లా ఇట్లా అనే టైంలో అఘోరికి ఆ సెల్ సేఫా కాదా అనే క్వశ్చన్. నా అఘోరి వాళ్ళకి కూడా సేఫా కాదా అనేది కూడా ఉంటుంది. ఇక్కడ ఇదొక ఇబ్బంది, వాళ్ళతోనే చచ్చినట్టు ఉండాలి. నెక్స్ట్ కొంతమంది ఆకతాయిలు ఉంటారు. ఆకతాయిలు ఏంటి, అఘోరిని ఊరికే హిహిహి అని గిల్లేవాళ్ళు, అలా చేసేవాళ్ళు, జుట్టు బీకేవాళ్ళు, ఏ అఘోరి అఘోరి అని కామెడీలు చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళతో వాళ్ళతో ఈవిడ మెలగాలి, అక్కడ కొన్ని రోజులు ఉండాలి అంటే ఆవిడకున్న అస్త్రం ఏంటి, ఏ ధ్యానంలో కూర్చుంటే ఎవడేమండు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజలో ఉన్నావు అనుకో ఎవరు డిస్టర్బ్ చేయరు బేసికల్లీ, అదొకటి. లేదంటే నువ్వు ఊరికే కూర్చొని ఏదో ఒక పూజలు చేసి వాళ్ళని కనీసం భయపెట్టనే చావాలి. ఎందుక ఇరవై ఎనిమిది ఏళ్ళు నువ్వు ఏదో బక్క చిక్కిన ప్రాణం, వాళ్ళందరూ కలిస్తే నిన్ను ఏమంటారో తెలియదు.
అవును.
శక్తి ఉంటే పోరాడు, లేదా ఏదో ఒకటి ఓం బిమ్ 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 అన్న అమ్మో ఇదేదో చేస్తుంది అని కూడా వాళ్ళు భయపడి, అంటే నిన్ను నువ్వు రక్షించుకోవడానికి నీకున్న అస్త్రం అది, అంతమించి ఇంకేం చేయలేవు.
అవును. అవును.
అలా అయినా చేసుకొని బతకాలి బేసికల్. అఘోరి ఇప్పుడు ప్రజెంట్ జైల్లో సిట్యువేషన్.
అవును.
అండ్ ఇక తిండి, లేదు లేదు నాకు సగం కాల్చిన మనిషి శరీరం కావాలి అర్జెంట్, ఎందుకంటే నేను లో డిప్రెషన్లో ఉన్నాను, ఈ టైంలో మేమందరం అదే తింటాము అంటే నీకు దొరకదు, ఇదిగో తిని చావు అని ఇస్తారు. No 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 I want కపాలం, నేను కపాలం ఉంటే తప్ప అందులోనే తినే అలవాటు ఉంది అన్న వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. నెక్స్ట్, నాకు ఒంటి నిండా స్నానం చేసిన వెంటనే భస్మం పూసుకునే అలవాటు ఉంది, ఇక్కడ ఆ వెసులుబాటు ఏమైనా ఉందంటే ఇప్పటికిప్పుడు నీకోసం ఎవరిని చంపి కాల్చాలి, ఆ వెసులుబాటు కూడా ఉండదు.
అవును.
సో ఇట్లాంటి కొన్ని రెగ్యులర్ లైఫ్ స్టైల్కి ఆవిడ ఎలా అయితే అలవాటు పడి బ్రతికిందో వాటికి కొంచెం విరుద్ధంగానే ఈవిడ బ్రతకాలి. నెక్స్ట్, బయట ఆవిడ తిరిగినప్పుడు వేసుకున్న మాలలు, ధారణలు, కాళ్ళ గజ్జలు అవి ఇవి అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసేసి కేవలం వస్త్రంతోనే అక్కడ బ్రతకాల్సిన పరిస్థితి ఉంది.
అవును.
ఇది ఓవరాల్గా చెప్పాలంటే జైల్లో అఘోరి జీవితం ఇట్లాగే ఉంటుంది. ఎన్ని రోజులున్నా ఇలాగే కదా.
ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు మ్యాక్సిమం?
ప్రజెంట్ అయితే పద్నాలుగు రోజుల రిమాండ్. నీకు ఒక అద్భుతమైన ఇరగదీసే అడ్వకేట్ ఉన్నాడు అనుకో, ఆ అడ్వకేట్ నీకేమైనా కొంచెం బెయిల్ ఇచ్చే దాఖలాలు ఉంటే నాలుగైదు రోజుల్లో బయటకు వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే
బట్ ఆ దాఖలా అయితే కనబడట్లే, ఎందుకంటే నువ్వు ఎవరిని పెట్టుకోలేదు కాబట్టి.
okay sir, thank you.
Thank you.